నెల్లూరు మేయర్ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల కావడంపై గిరిజన నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ విజయం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి దక్కిన గౌరవమని పొట్లూరి జయవర్ధన్ పేర్కొన్నారు. గత ఒకటిన్నర నెలలుగా సాగుతున్న నిరసనలు, పదహారు రోజులుగా కలెక్టరేట్ వద్ద చేపట్టిన రిలే నిరాహార దీక్షల ఫలితమే ఈ నోటిఫికేషన్ అని ఆయన కొనియాడారు. ఈ రోజు నుండి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన తరుణంలో నోటిఫికేషన్ రావడంతో ఆయన తన దీక్షను విరమించారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధించాం సాధించాం అంబేద్కర్ ఆసియా నగర్ మేయర్ పీఠాన్ని సాధించాం సాధించాం మేయర్ పీఠాన్ని. జోహార్ doctor B R Ambedkar, జోహార్ doctor B R doctor B R Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్య వేదిక, వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్య వేదిక, వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్య వేదిక, వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్య వేదిక.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం విజయం ఇది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇక్కడ ప్రత్యక్షంగా లేకపోయినా వారి ఆలోచనలు, వారు ఆ రోజు రాసినటువంటి ఫలాలు ఈరోజు నిజంగా గిరిజన బిడ్డల విజయం ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్లే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అనేక పోరాటాలు, గత ఒకటిన్నర నెల రోజులుగా అనేక పోరాటాలు, నిరసన కార్యక్రమాలు, ర్యాలీలు, చివరికి పదహారు రోజుల పాటు సాక్షాత్తు కలెక్టర్ కార్యాలయం ఎదురుగా రిలే నిరాహార దీక్షలు గిరిజన బిడ్డలు అందరూ కూడా. ఈరోజు మా నాయకుడు బాపట్ల వెంకటపతి గారితో కలిసి ఆమరణ నిరాహార దీక్ష మొదటి రోజు కూర్చోవడం జరిగింది. అయితే సంతోషం, ఇప్పటికైనా నీలం సాహ్ని గారు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసి గిరిజన బిడ్డల హక్కులను కాపాడినందుకు వారి పాదాలకు శిరస్సు వంచి సవినయంగా గిరిజన ప్రజా సంఘాల ఐక్య వేదిక నమస్కరిస్తూ ఉందని చెప్పి నీలం సాహ్ని గారికి తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇప్పటికైనా కళ్ళు తెరిచి గిరిజన బిడ్డల హక్కులు కాపాడినందుకు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరికీ కూడా, కూటమి ప్రభుత్వ పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ విజయం గిరిజన బిడ్డల విజయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడ ఎక్కడ దళిత గిరిజన బిడ్డలకు అన్యాయం జరిగితే అక్కడ గిరిజన సంఘాల ప్రజా సంఘాల ఐక్యవేదిక ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విజయాన్ని మా గిరిజన బిడ్డలందరికీ కూడా అంకితం చేస్తూ ఈ కార్యక్రమానికి కష్టించి కష్టించి పనిచేసిన ప్రతి గిరిజన బిడ్డకు పాదాభివందనం చేస్తూ ఈ విజయం మన అందరిది అని చెప్పి తెలియజేస్తున్నా.
రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో మరి పదహారు రోజులుగా గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక సారథ్యంలో నెల్లూరు నగర మేయర్ విషయంలో అనేక ర్యాలీలు, నిరసనలు, శాంతియుతమైనటువంటి పోరాటంలో మరి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో పదహారు రోజుల పాటుగా అనేక కార్యక్రమాలు నిర్వహించి నెల్లూరు నగర మేయర్ విషయం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నలుమూలల్లో గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన మరి ఈ వేదిక నుండి పత్రిక మరియు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసినటువంటి పరిస్థితి అందరికీ కూడా తెలుసు. అయితే పదహారు రోజులకు కూడా ఈ రాష్ట్ర ఎన్నికల కమిషన్ రెండుసార్లు మనం రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కూడా వారు స్పందించినటువంటి పరిస్థితిలో ఈరోజు నెల్లూరు నగర గడ్డపై గిరిజన ప్రజా సంఘాలు, దళిత ప్రజా సంఘాలు, బీసీ మైనారిటీ సంఘాలను కూడా కలుపుకొని, ఇతర పార్టీలను కలుపుకొని ఈరోజు ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి సందర్భంలో ఈరోజు ఎన్నికల కమిషన్ ఐఏఎస్ అధికారి అయినటువంటి సీనియర్ అధికారి గౌరవ నీలం సాహ్ని గారు గిరిజనుల యొక్క హక్కులు, గిరిజనుల యొక్క సంక్షేమం, గిరిజనుల యొక్క చట్టాలని వారు గుర్తించి ఈరోజు నెల్లూరు నగర మేయర్ విషయంలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసినందుకు వారికి గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక, అదేవిధంగా దళిత సంఘాలు, బీసీ సంఘాలు, మైనారిటీ సంఘాల తరపున, ఇతర పార్టీల తరపున మాకు సంఘీభావం తెలిపినటువంటి ప్రతి ఒక్కరి తరపున ఎన్నికల కమిషన్ నీలం సాహ్ని గారికి చేతులు జోడించి నమస్కారం చేస్తూ ఈరోజు వాస్తవంగా రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనుల మనోభావాలను కాపాడినటువంటి నీలం సాహ్ని గారికి మరలా మరలా మరొక్కసారి చేతులు జోడించి గిరిజన ఆదివాసీల తరపున వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.